యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ మంచి టేస్టీగా ఉంది స్కాచ్ లా ఉంది ఇది నిజంగా స్కాచే స్వామి నేను ఎందుకు పిలిచామంటే ఆగు నువ్వు అడుగుతుంది వాళ్ళ గురించే కదా వాళ్ళు జీవితంలో కలిసి ఉండే ప్రశ్నలేదు నాయనా నాయన మన స్వామికి మల్లె పూల వాసన పిల్లగాలి రెండూ తెలీదురా వయసులో నా అమ్మాయి రూమ్ లో పెడితే వాళ్ళిద్దరిని పెళ్లికి ఎలా ఒప్పించారు స్వామి అలా అడుగు చెప్తా స్వామి ఏమి నాకొక బలవైన కోరిక ఉంది స్వామి ఆ కోరిక తీరితే చాలు నా జీవితం ఏమైపోయినా ఓకే ఆడది ఒక బలమైన కోరిక కోరిందంటే ఎంతటి మగవాడి జీవితం అయినా హాం పట్టి నీ కోరిక నాకు అర్థమైంది బాల ఎలా స్వామి స్వానుభవం ఏదైనా అనుభవంలోకి వస్తే గాని తత్వం బోధపడదు నువ్వు నాశనం అవ్వాలని కోరుకున్నావంటే నీ మొగుణ్ణో లవన్నో నేల నాకిచ్చాలనే కదా చెప్పారు స్వామి స్వామి ఎంతైనా కదా ఎవడో ఆ స్వామి అంటే నువ్వు ప్రస్తుతం తీవ్ర కాంక్షతో ఉన్నావు కదా అది మగబకరాలకు మాత్రమే అర్థమవుతుంది తల్లి స్వామి మీరు ఎవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మీ ఆడవాళ్ళు అర్థం కాకుండా అడిగిన కోరికలకి ఎంత జరుగుతుందంటే ఇంకా అర్థమైతే నాశనమే సర్వనాశనమే చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి నాశనం సర్వనాశనం ఎంత బాగుందా సౌండ్ ఆ నా కొడుకు సర్వనాశనం అవ్వాలి అయితే ఆండే పెళ్లి చేసుకో ఏ లోకానైనా పెళ్లి కంటే పెద్ద శిక్ష లేనే లేదు చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి అనుభవం గ్యాప్ ఇచ్చారా ఇస్తారండి వాడి సాఫ్ట్వేర్ లోకి వైరస్ లా ఎంటర్ అయ్యి వాడి ఆనందాన్ని డిలీట్ చేసి స్వామి నాకు చిన్న డౌట్ ఆడపిల్ల కాబట్టి పడగొట్టేశారు వాడు మగాడు వాడిని పడగొట్టారంటే నాకేదో చిన్న డౌట్ స్వామి మీ ఒక్క డౌటే కాదా మీ అందరి కుళ్ళు డౌట్లకి ఇదే నా సమాధానం అక్కడ చూడండి రా జై జై స్వానుభవా స్వామి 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 చెప్పు నాయనా ఏం చెప్పమంటారు స్వామి చెప్పుకో నాయనా మీ అంత అనుభవం నాకు లేదు స్వామి కొంచెం నాకు అర్థమయ్యే విధంగా చెప్తారా అనుభవం గురించి మాట్లాడితే ఆ క్షమించండి నాకు తెలుగు అంతగా రాదు భాష ఏదైనా భావం ఒకటే చెప్పి చావు స్వామి మీరే క్లైన్ తప్పు నాయన నేను నీ క్లయింట్ కాదు అందమైన అమ్మాయి స్వామి స్వామి నిజంగా అందమైన క్లయింట్ ఏమని చెప్పమంటారు మగవాళ్ళని ఆడవాళ్ళ మీద అభిప్రాయం అడగకూడదు ఒకవేళ అడిగామే అనుకో అది ఆడవాళ్ళ షాపింగ్ లా ఉంటది అన్ని తెలిసి అడిగాను చూడు నన్ను వద్దులే చెప్పు ఇప్పుడు చెప్పండి స్వామి నన్ను ఏం చేయమంటారు నువ్వు రెవెన్యూ తీసుకోవాలి అంతే కదా అవును స్వామి నువ్వు పని చేయి ఆ క్లైంట్ పెళ్లి చేసుకో అర్థమైంది స్వామి పెళ్ళే కరెంట్ మీ అందరి అనుభవమే నా స్వానుభవం నా స్వానుభవమే మీ అందరి అనుభవం జై స్వారం జై అదే పొట్టేటెడ్ చెబుతారేంట జై స్వారభవా అటు చూడండి నాయన వచ్చినట్ల ఎవరికైనా యౌనం గెలుపు వృద్ధాప్యం ఓటమి జీవితం అంటే గెలుపు ఓటముల కలయిక అవును కదా అందుకే ఉంటే ఇద్దరం కలిసి ఉందాం పోతే ఇద్దరం కలిసే పోదాం నన్ను వేరు చేసి మాట్లాడొద్దయ మనకి పెళ్లి చేసింది కలిసి జీవించమని గెలుపులోనా ఓటమిలోనా అని కాదుగా ఆహ్ ఆడవాళ్ళకి ఎవరో భర్త తోడు ముసలితనంలో పిల్లల తోడు కావాలి మగవాళ్ళకి గెలుపులో లోకమే తోడుగా ఉంటే ఓటమిలో మాత్రం ఒక్క మరణమే తోడుగా ఉంటుంది గురువు తోడు కావాలి థ్యాంక్స్ గురుజీ చావులో కూడా ఆది దంపతులు లాంటి మీ తోడు దొరకడం నా అదృష్టం అందరూ చచ్చిపోవడం అంటే అజ్ఞానం అంటారు చావలో కూడా ఇంత జ్ఞానం ఉందా కేవలమ్మా నువ్వు చావుకి పరిచయాలు అవసరమా నీకు అవసరమే బిడ్డ చనిపోతే ఆ తల్లిండ్రులు ఎంత బాధపడతారో నీకేం తెలుసు ఈ జీవితం నీది కాదు మీ తల్లిదండ్రులు చనిపోయే అధికారం నీకు లేదు మరి మీకుందా జీవితాంతం తోడుగా ఉంటానని పెళ్ళిలో ప్రమాణం చేశారు కదా కనీసం మీ భార్య ఉన్నంత వరకైనా బతకండి ఆ తర్వాత మీ ఇష్టం ఎవరి కోసం నా కోసం నా జీవితం కోసం కడుపును పుట్టిన పిల్లలే కాదన్నప్పుడు బయట దానివి నువ్వు నీకోసం ఈ రోజు నుంచి నేను మీ మనవరాలు

జీవితం అంటే నువ్వు లేని జీవితం తలుచుకుంటే మా జీవితాలకి ఆశా దీప నువ్వేనమ్మా మా ఆశలు నిరాశ చేయకు తల్లి పేషెంట్ కి రెస్ట్ అవసరం కొంచెం ప్లీజ్ మా ఆయుష్ కూడా పోసుకొని నిన్ను నూరిళ్ళు వద్దిల్లమ్మా వద్దిల్లు సరే తాతయ్య గారు ఒరే అల్లుడు చిన్నప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా ఈ మాస్టర్ ఈ యాంగిల్లో కూర్చోబెట్టలేదురా ఈ ఎస్ఐ గడి పెద్ద సేతయ్య అంట ఈ టైంలో ఈ యాంగిల్లో కూర్చోడం చాలా కష్టంగా ఉందిరా వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమని భయంగా ఉంది అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్ లో మనల్ని లాకప్ డచ్ చేస్తాడా ఏ వాడికి అంత సీన్ లేదు ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలనే మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది ఒరే అల్లుడు టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావు టచ్ చేసే ప్రోగ్రామ్ తయారైందిరా కాన్సెప్ట్ కొత్తగా ఉంది ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయింది ఏంట్రా ఫస్ట్ టైం లైఫ్ లో కష్టపడి పని చేద్దామని డిసైడ్ అయ్యాను నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రామ్ పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా దేశం కోసం చచ్చేవాళ్ళు ఎవరుంటారు ఈ రోజుల్లో

ఇంకా నాయ మిలిటెంట్లకో టెర్రరిస్టులకో తెలియలేదు ఒక్క ఫోర్ కాల్స్ చాలు తెలిస్తే కానిస్టేబుల్ గోపాల్ సార్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్ లో రాయి కుమ్మేద్దాం వెదవల్ని ఏదో తెలియకలో జరిగిపోయింది ప్రోగ్రాం కోసం చేసాం తప్పు అయిపోయింది సార్ తప్పు కాదురా మేము ఏమైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా హలో ఏం ఎస్ఐ నేనెవరనుకున్నావు న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని మా వాళ్ళ అరెస్ట్ చేస్తావా నేను పవర్ బ్యాంక్ లాంటి నేను టచ్ చేస్తేనే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మహేష్ బాబు సూపర్ స్టార్ అయ్యారు గుర్తుపెట్టుకో ప్రెస్ ప్రెస్ మమ్మల్ని ఇంప్రెస్ చేసేవనుకో నీకు ప్రమోషన్ కాదంటే డిమోషన్ అర్థమైందా సార్ అర్థమైంది ఒక చిన్న రిక్వెస్ట్ సార్ ఏంటి మీలాంటి పవర్ బ్యాంక్ తో ఒక ఫోటో దిగాలను ఉంది వెళ్ళ తప్పకుండా వదిలేస్తా ఒక్క ఫోటో ప్లీజ్ ఓకే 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 సెలబ్రిటీ తో సెల్ఫీ దిగు ఫోటో కాదు నాకు అర్థమైపోయింది నువ్వు పైకి వస్తావు ఇగో వస్తున్నా ఏ చెయ్ ఈ ఆర్ యా పెట్టుకోకు నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా ఇదిగో ఇలా స్టిక్ లా తిప్పినండి అర్థమైందా తోప ఇక్కడ yes ఇక్కడ అదిగో మా సార్ అక్కడ నీకేనా సెల్ఫీ తీసుకో సెల్ఫీ అయితే సెల్లో లో బాగుంటుందని చిన్న రిక్వెస్ట్ నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైమ్ పిక్ పద తీసుకుంది థ్యాంక్ యూ సార్ ఏంటా బాడీ బట్లేస్కా చూడలేక సస్పెండ్ లోపల ఏం జరుగుతుంది సార్ కి కొత్త కదా ఇక్కడ పన్నోళ్ళని పట్టుకున్నా మంత్రులు పన్నులు మానుకుని వచ్చి మరి ఫోన్ చేస్తారని తెలియక తెగరొచ్చిపోతున్నాడు సెల్ఫీ అన్నారు రండి సార్ టైం అయిపోతుంది సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్ ఏంటి ఆ మ్యాటర్ అంటే ఇక్కడ ఎస్ఐ సార్ సార్ నీలాంటి వాడి వల్ల డిపార్ట్మెంట్ పరువు పోతుంది ఇలా ఎవడవి పడితే అడివి బట్టలు ఉడదీస్తున్నావు వాళ్ళవి కాదు నీ బట్టలు ఉడదీస్తే అప్పుడు అర్థం అవుతుంది సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్ మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతిపెట్టేదిగా సార్ దయచేసి సార్ మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతో గుర్తుగా పెట్టుకుంటాను సార్ ఓకే ఓకే సార్ ఏడు పాపో సార్ ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా సార్ ట్రెండ్ మారింది సెల్ఫీ తీసుకుందాం సెల్ తీసుకుంటే బాగుంటుంది సార్ పద సార్ సెల్ తీసుకుందాం సార్ కూర్చోండి సార్ కూర్చోండి సార్ ప్లీజ్ ఏమయ్య సెల్ఫీ అన్నావు ఇక్కడ కూర్చోబెట్టు సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్ ఏంటి ఆ మ్యాటర్ అంటే నాకు బాగా నచ్చిందయ్యా అది తెలుసుకుందామని ఎలా నటించ అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు నీ ప్రమోషన్ ఆర్డర్ అయ్యా అయ్యా థ్యాంక్ యూ సార్ మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్ రెండూ మూసుకోని పదరా థ్యాంక్ యూ రనిష్టేబుల్ గోపాల్ సార్ వీళ్ళందరిని లోపలికి తోసి ఏం చేయాలో తురుసుగా

మీ అందరికి వీళ్ళేమో చిన్నపిల్లలు పోట్లాడుకోవడం పెద్దరా ఇళ్ళ తీర్పులు ఇవ్వడం అవన్నీ అవసరమా సూపర్ పెళ్లి చేసుకోండి సార్ పెళ్లి చేసుకోవాలి నేను సరే చేసుకుంటా ఓ మంచి అమ్మాయిని చూడు సార్ చూస్తూ ఉండు నేను లోపలికి వెళ్ళి వచ్చాను సరే సార్ ఓల్డ్ అండ్ వేస్ట్ ఫిలోస్ ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం చూడండి ప్లీజ్ నోట్ డౌన్ మై నెంబర్ బి ఎంతో మంది ప్రాణ త్యాగం చేస్తే గానీ మనకు స్వాతంత్రం రాలేదు స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు గతం గతహ అన్నారు పెద్దలు ఎంతమంది యువత గతం గుర్తుపెట్టుకొని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గత స్క్యుస్ మీ ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా తెలీదండి ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా ఇన్ ఎవరో మీకు తెలుసా స్క్యుస్ మీ యా ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా ప్లీజ్ ఒకసారి చూడండి ఎక్స్క్యూజ్ మీ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా గర్ల్ ఫ్రెండ్ తో చాట్ లో బిజీ గా ఉన్నానా ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి ఒక్కసారి చూడండి కూల్ అవుట్ ఎక్స్క్యూజ్ మీ హలో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా ఏంటి మిస్సింగ్ ఆ ఓకే డోంట్ వరీ దీని నా Facebook లో గాని Twitter లో గాని ట్విట్ చేస్తాను దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం ఎక్స్క్యూజ్ మీ ఈయనెవరో చెప్తారా ఏ లెవెల్ కి వచ్చింది గేమ్ ఇతను ఎక్కడో చూసానే నాకు అలాగే అనిపిస్తుంది నల్లగా బక్కగా ఉన్నాడు ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా ఐ థింక్ హీస్ ఫ్రమ్ సౌత్ ఆఫ్రికా ఆర్ సోమాలియా ఐ థింక్ హీస్ హంగ్రీ ఎస్ యు ఆర్ రైట్ అతను చాలా ఆకలి మీద ఉన్నట్టు నాకు ఏం బేబీ యా కనిపిస్తే ఇదిగో తీసుకోండి వద్దా రంగా ఎస్ సార్ రాహుల్ గాంధీ గారు తెలియదన్న ఒప్పుకోవచ్చు కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు ఏం చేయాలో నీకు తెలుసు కదా అర్థమైంది సార్ మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఎవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్ లాకప్ లో వేసేద్దాం సార్ కుమ్మేద్దాం సార్ వెళ్ళు సార్ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా మహాత్మా గాంధీ అమ్మ మన జాతి పిత బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అమ్మయ్యా చాలా సంతోషంగా ఉంది మహాత్మా గాంధీజీని గుర్తుపెట్టడానికి టూ అవర్స్ పట్టింది చూశారుగా మన యువత పరిస్థితి మనం ఎటు పయనిస్తున్నాం అభివృద్ధి వైపా అంధకారం వైపా గతం గత అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ ని మర్చిపోదామా గుర్తు ఇలాంటి పరిస్థితులకు దారి తీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా బాధ్యతల్ని గుర్తు చేద్దామా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్ మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది నాకు ఒకటి అర్థమవుతుంది సార్ వి డిడ్ సంథింగ్ రాంగ్ దానికి మీకు కోపం వచ్చింది అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు సార్ ప్లీజ్ సార్ మేము అరెస్ట్ ఏమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేను సార్ సార్ అసలే మాకు ఉద్యోగం లేక వస్తున్నాం సార్ మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఓకే మీరు బాధ నాకు అర్థమైంది మీకు చిన్న టెస్ట్ పెడతా ఆ టెస్ట్ లో మీరు పాస్ అయ్యాలనుకోండి ఇంటికెళ్ళిపోవచ్చు ఫెయిల్ అయితే సెల్ లో కూర్చోవాలి అది రెడీ గోపాల్ గారు మీ కుడి ప్యాకెట్ లో ఇవ్వండి ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా ఈ ఫోటోలో అమ్మాయి సనినియా ఈ అమ్మాయి దులుసా గోపాల్ గారు సార్ ఇప్పుడు మీ ఎడమ్ ప్యాకెట్లో వచ్చి ఫోటోలు ఇవ్వండి ఎవరో తెలుసా తేలిస్ ఎవరో తెలుసా టెలిస్ ఎవరో తెలుసా థెలిస్ ఎవరో చెప్పారు హాలీవుడ్ లో ఐటమ్ ఎవరో చెప్పారు బాలీవుడ్ లో ఐటమ్ గెర్ర ఎవరో చెప్పారు దేశభక్తుల ఫోటోలు మీకు మన కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు మీకు మీరు మన దేశ పౌరులని చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది అసహ్యంతో కూడిన భయం వేస్తుంది ఈ దేశ భక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు గుండెల్లో మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి ఈరోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష వాళ్ళు బెట్ ప్రాణ త్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు తిరుగుతున్నారు మీ గురించి మీకు తెలియపోయినా గు పర్వాలా మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియపోయినా పర్వాలా కానీ భారతదేశం గురించి తెలుసుకోండి త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి అది మీ ధర్మం ఎక్స్క్యూజ్ మీ హలో కెన్ ఐ స్పీక్ మిస్టర్ రఘు ఎస్ సార్ మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్ మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడే వస్తున్నా గోపాల్ గారు సార్ వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి ఎస్ సార్ మేడం అమ్మా ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను చచ్చినా వదిలిపెట్టను నా లైఫ్ లో ఒక్కసారే పెద్ద తప్పు ఆ నలుగురు మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ లైఫ్ లో నువ్వు రావినా సరే నాకు ఇది సీరియస్ మ్యాటర్యస్ గానే తప్పు చేస్తా చూడదు భయ్యా మిలిటరీలోనే దేశభక్తి ఉంటుంది అనుకున్నాను అదే యువతలో ఇంతలా ఉంటుందని ఊహించలేదు ఇది భక్తి కాదు భక్తి వాళ్ళ టీవీ ఛానల్ రేటింగ్ కోసం ఆడుతున్న గిమ్మిక్స్ ఇది కాబట్టి అలాంటి వాళ్ళనే వదలను వదలను కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ అయ్యే ఇక మీరు తీసుకెళ్ళొచ్చు చాలా థ్యాంక్స్ అమ్మా అమ్మా చిన్న రిక్వెస్ట్ చెప్పండి సార్ మీరేం కంగారు పడకండి ఆయనకి అసలు పనే లేదు అందరికి ఆటోగ్రాఫ్ ఇస్తాను లెండి లెండి కంప్లీట్ వన్ బై వన్ కంప్లీట్ స్లో అందరికీ ఇస్తాను కంగారు పడకండి ఆ చూడండి ఓడి మెల్లగా ఆ మై డియర్ కిడ్ వన్

నేను చెప్పినట్టు చేస్తావా ఓకేనా చేస్తావా చలో అయితే ఇదిగో మనం టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి వెళ్ళి లైవ్ పెట్టండి కెమెరా లైవ్ పెట్టండి మీరు మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నా టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ ఆడియన్స్ కి స్వాగతం సుస్వాగతం పాప ఎందుకు ఏడుస్తుంది ఏం లేదు సార్ మీ ఆటోగ్రాఫ్ కోసం వస్తే పిల్లలు తోసేసారంట ఓ అవునా ఏం పాప ఆటోగ్రాఫ్ కావాలా గేమ్ యువర్ బుక్ ఏమి ఇవ్వమ్మా అరే వాట్ హ్యాపీ అమ్మా అంకుల్ మీరు సెలబ్రిటీ కదా అవును సెలబ్రిటీ అంటే అన్నీ తెలుస్తాయి కదా సెలబ్రిటీ అంటే అన్నీ తెలుస్తేనే కదా సెలబ్రిటీ అవుతారు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని వావ్ వాట్ ఏ ఇంటెలిజెంట్ గర్ల్ అడుగు ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే మీరు సెలబ్రిటీ లేదంటే నేను సెలబ్రిటీ నాకు మరి ఆటోగ్రాఫ్ ఇవ్వాలి వై నాట్ షూర్ షూర్ అడుగు ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇక్కడ పిల్లలందరికీ తెలుసు మీకు తెలుసు నాకు తెలుసు ఇక్కడ ఉన్న పిల్లలందరికీ తెలుసా అంటే నాకు తెలుస్తుంది కదా అడుగు అంకుల్ ఒకసారి జాతీయ గీతం పాడండి हम्म mm. mm. uh, भाई ना शूट પાડతాను પાડతాను જય નગન મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિદાતા પંજાબ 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 સોરી બેબી એક્સ્ટ્રીમલી સોરી આઈ ફર્ગેટ ઈટ నేషనల్ అంతం కూడా రాని నువ్వు పెద్ద సెలబ్రిటీవా షేమ్ షేమ్ డియర్ ఫ్రెండ్స్ సారీ మై పోలిష్నెస్ నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను ఐ ప్రామిస్ ఆల్ ఆఫ్ యు చూశారుగా మన దేశం అన్నా జాతీయ గీతం అన్నా గౌరవం లేని ఇలాంటి వాళ్ళకి లేనిపోని గొప్పదానాన్ని ఆపాదించి సెలబ్రిటీస్కో కొలుస్తున్నాం ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అంటూ ఎగబడుతున్నాం అది కరెక్ట్ కాదు ముఖానికి రంగులేసుకున్నంత మాత్రాన సెలబ్రిటీస్ అయిపోరు మన కోసం మన దేశం కోసం నిరంతరం ప్రాణాలు అడ్డించి పోరాడే సైనికులు మన